సర్వం ఆత్మ మహాచైతన్యమే. ఆత్మ యొక్క మౌలిక తత్వం స్వేచ్ఛ. ఈ మహాసృష్టిలో సర్వం తానే అయి ఉన్న ఆత్మకు పరం అన్నది కాని విరోధం అన్నది కాని ఏదీ లేదు. అందుకే ఆత్మ ఎన్నడూ పరతంత్రంలో ఉండదు. అది ఎప్పుడూ స్వతంత్రంలోనే ఉంటుంది. పైలోకాలలో ఉన్నప్పుడు ఆత్మ సర్వ స్వతంత్రతతో ఈ భూమి మీద జన్మ తీసుకోవడానికి నిర్ణయించుకుంటుంది. అలా నిర్ణయించుకుని తన స్వ ఇచ్ఛతోనే తన గత జన్మల కర్మలను తీర్చుకోవడానికి కావలసిన బంధువులను మరి బంధాలను ఎంపిక చేసుకుని ఒక ప్రణాళిక ప్రకారం ఈ భూమి మీద జన్మ తీసుకుంటుంది. అలా జన్మ తీసుకుని తన ఇష్టం వచ్చినట్లు తన జీవితాన్ని తాను గడుపుతూ ఉంటుంది. సృష్టి ఎప్పుడూ నీకు ఇష్టం వచ్చినట్లే చెయ్యి అని చెబుతుంది. శాకాహారిగా ఉంటావా లేక సాటి జీవులను చంపి తింటూ మాంసాహారిగా ఉంటావా అన్నది ఎవరి ఇష్టం వారిది. కాని ఏ ఆహారానికి తగ్గ ఫలితం ఆ ఆహారానికి ఉంటుంది అని మాత్రం మరిచిపోవద్దు. బ్రహ్మర్షి పితామహ పత్రీజీ.